అనకాపల్లిలో కొత్త అమావాస్య అంటే ఉగాది ముందు రోజు అమావాస్య రోజున నూకాలమ్మ జాతర ఈ ఉత్తరాంధ్ర ఇలవేల్పుగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి పండగ. ఈరోజు అందరికీ కొత్త అమావాస్య నూకాలమ్మగా ఆశీస్సులు ఈ ఉత్తరాంధ్ర మీద ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని రైతులు, కార్మికులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారులు, స్త్రీలు, పిల్లలు అందరూ కూడా ఐరారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ఆ నూకాలమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం మీ ద్వారా. నిన్ననే అనకాపల్లిలో వారాహి విజయభేరి ఎన్నికల ప్రచార శంఖారావాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించారు. వారు కూడా ప్రారంభిస్తూ నూకాలమ్మ జాతరను రాష్ట్ర పండగగా జరుపుకుందాం వచ్చే ఏడాది, ఆ తల్లి ఆశీస్సులు అందరికీ కావాలని కోరడమే కాకుండా ఎన్నికలై గెలిచి వచ్చాక మొట్టమొదటగా నూకాలమ్మ దర్శనం చేసుకుంటా అని చెప్పడం నిజంగా ఎంతో గర్వంగా ఉంది. వారికి నూకాలమ్మ మీద ఉన్నటువంటి విశ్వాసం, ఈ నూకాలమ్మ తల్లి జాతరను రాష్ట్ర వ్యాప్త పండగగా రూపొందిద్దామని వారు హామీ ఇవ్వటం ప్రజల తరఫున వారికి నా సంపూర్ణ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అంతేకాదు, నిన్న జరిగినటువంటి కార్యక్రమం చేసినటువంటి అశేషమైన ప్రజావాహినికి, అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు, పెద్దలు అందరూ, అన్ని వర్గాల ప్రజలు కూడా వాస్తవాన్ని నిన్న అనకాపల్లిలో అందరూ రోడ్ల మీద ఉన్నారు. నభూతో నా భవిష్యత్ విధంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ముఖ్యంగా Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party నాయకులకు, కార్యకర్తలకు అవిశ్రాంతంగా వారు కృషి చేసి విజయవంతం చేసినందుకు వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న రావటమే కాదు, మొదటి నుంచి కూడా ఏ ఉద్దేశంతో అయితే పవన్ కళ్యాణ్ గారితో కలిసి ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నాను, Why Pawan Kalyan అంటే నిన్న కనిపించింది స్పష్టంగా. ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించగలిగే శక్తి ఉన్నటువంటి యువ నాయకుడు పవన్ కళ్యాణ్. అదొకటే కాదు, నిస్వార్థ జీవిగా రాజకీయ పదవులు కానీ అధికారం కానీ ఆశించకుండా రాష్ట్ర యోగక్షేమాలే ముఖ్యమని మరొకసారి తెలియపరుస్తూ, ప్రశ్నించడమే కాదు, మేము అధికారంలోకి వచ్చాక మేము చేయకపోయినా మమ్మల్ని మీరు ప్రశ్నించండి అని ధైర్యంగా అడగగలిగే నాయకత్వం ఒక పవన్ కళ్యాణ్ గారిలోనే ఉంది. జవాబుదారీతనం రాజకీయాల్లో ఉండాలని, ప్రజా జీవితంలో ఉండాలని నమ్మినటువంటి వ్యక్తి. ఈ యువతకు ఆదర్శప్రాయంగా, యువతకు నెక్స్ట్ జనరేషన్కి తీసుకువెళ్ళగలిగేటువంటి నాయకత్వం పవన్ కళ్యాణ్లో ఉంది. వల్ల ప్రజలు ఎంత విశ్వాసంతో ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు. చాలామంది అపోహ ఏంటంటే ఒక్క యువతే ఉన్నారు పవన్ కళ్యాణ్తో అని చాలామంది ఉన్నారు. కానీ నిన్న సమావేశం చూశాక యువత ఒకటే కాదు, మహిళలు, పెద్దవాళ్ళు, వార్ధక్యం వచ్చిన వాళ్ళు, యువకులు, మధ్య వయసు వాళ్ళు, అందరూ అన్ని వర్గాల ప్రజలు నిన్న వచ్చి విజయవంతం చేశారు. విజయవంతం చేయడమే కాదు, వారిలో మా కుటుంబంలో ఒక సభ్యుడిగా పవన్ కళ్యాణ్ గారిని చూసుకున్నారు. ఆయన కూడా చెప్పారు నిన్న మాటల్లో, గాజువాకలో ఓడిపోయినా, భీమవరంలో ఓడిపోయినా ప్రజల గుండెల్లో నేను చిరస్థాయిగా ఉన్నాను, అదే నా గెలుపు. ఈ ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు అనేవి తాత్కాలికంగా వచ్చే పోయేటువంటి మజిలీలు అని ఏ విశ్వాసంతో అయితే ప్రజలు ఆయన మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకం వమ్ము కాకుండా చేసే బాధ్యత తీసుకోవడమే కాకుండా రాష్ట్రాన్ని సరైనటువంటి మార్గంలో ప్రజాస్వామ్యబద్ధంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతామని ఆయన స్పష్టంగా తెలియపరిచారు. ఉదాహరణకి పోలవరం ప్రాజెక్టు ఎందువల్ల బీజేపీకి స్థానాలు ఇచ్చాం అన్నది కూడా స్పష్టంగా చెప్పారు. ఎందువల్ల గత 3 సంవత్సరాలుగా బీజేపీతో కలిసే ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించుకున్నారో కూడా చెప్పారు. కేంద్ర ప్రభుత్వం అవసరం పూర్తిగా ఉంది కాబట్టి మోడీ గారి సహాయ సహకారాలతోనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుచుకోగలుగుతాం అని విశ్వసించారు. కాబట్టి వీరి మాట మీద మోడీ గారు కూడా అంత గౌరవం ఉంచి ఎన్డీఏలోకి తెలుగుదేశం పార్టీని కూడా ఆహ్వానించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో విభజన ద్వారా వచ్చినటువంటి సమస్యలు కానివ్వండి, పోలవరం లాంటి అతి ముఖ్యమైన ప్రాజెక్టు, పోలవరం లేకపోతే అసలు ఈ రాష్ట్రం మనుగడే లేదు. పోలవరం ప్రాజెక్టు కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రజలు సహకరించి యూనియన్లు కూడా సహకరించినప్పుడు స్టీల్ ప్లాంట్ గురించి తప్పనిసరిగా వెళ్తాం. అసలు అనకాపల్లి సీటు బీజేపీకి కేటాయించడానికి కూడా అదే ముఖ్య కారణం కూడా స్పష్టంగా చెప్పారు.
ఈరోజు పూర్తి విశ్వాసంతో, పూర్తి నమ్మకం ఉంది. ఎంతవరకు మోడీ గారు ఇది డబుల్ ఇంజిన్ <clears throat> సర్కార్ అని చెప్తున్నారు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉండాలని. కానీ క్రోధినామ సంవత్సరంలో మన రాష్ట్రంలో ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పాటు పోతుంది. ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఒకటి మోడీ గారి గవర్నమెంట్, కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్, రాష్ట్రంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పొత్తుతో ఉన్న గవర్నమెంట్, మూడో ఇంజిన్ అంటే అది పవన్ కళ్యాణ్ గారు. ముగ్గురు వెళ్తారు. ఇప్పుడు త్రీ ఇంజిన్ గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో రాబోతుంది. మొట్టమొదటిసారి దేశంలో ట్రిపుల్ ఇంజిన్ గవర్నమెంట్ రాబోతా ఉంది. ఈ గవర్నమెంట్ ద్వారా తప్పనిసరిగా అన్ని కార్యక్రమాలు, ఈ పెండింగ్ సమస్యలు కానీ, కలుషితమైనటువంటి రాజకీయాలు రూపొందించి ఒక సిద్ధాంతపరమైనటువంటి రాజకీయాలు, అభివృద్ధి రాజకీయాలు చేయాలనేటువంటి సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తూ ఉన్నారు. ఆయన ఆలోచనకి ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. నిన్న చెప్పారు, ఎన్ని సీట్లు తీసుకున్నాం అన్నది ముఖ్యం కాదు, ఏం చేయబోతాం అధికారంలోకి వస్తే అన్నది ముఖ్యంగా తీసుకున్నాం తప్పితే సీట్ల గురించి ఆలోచించలేదు. సీట్ల గురించి ఆలోచించే టైం ఇంకా చాలా ఉంది. ఇప్పుడు మట్టుకు ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం రాష్ట్రానికి కావాలనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా మద్దతు ఇస్తున్నానని కూడా తెలియపరిచారు. ఒక అనుభవశాలి అయినటువంటి ముఖ్యమంత్రిగా గతంలో చాలా పర్యాయాలు చంద్రబాబు నాయుడు గారు అధికారం చేయడం జరిగింది. ఇక మన స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో, స్టీల్ ప్లాంట్, పోలవరం కాకుండా అనకాపల్లికి సంబంధించి ముఖ్యమైన విషయాలు కూడా ప్రస్తావించారు. ఎందుకంటే అనకాపల్లి జిల్లా కేంద్రంగా రూపొందించాక ఒక్క ఆఫీస్ బిల్డింగ్ కూడా, భవనం కూడా సొంత భవనం లేదు, అన్నీ కూడా అద్దె భవనాలు ఉన్నాయి. ఒక మంచి కలెక్టరేట్ ఆఫీస్ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తామని తెలియపరచడం జరిగింది. అందులో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఉండే విధంగా. దీంతో పాటు మంచి పార్కులు అనకాపల్లిలో లేవు. పార్కులు ఉంచాలి, వాకింగ్ ట్రాక్, యోగా సెంటర్స్, అట్లా చిన్నపిల్లల పార్క్ అన్నీ కూడా. అక్కడ శారదా బండ్ పార్క్ ఏదైతే గతంలో మధ్యలో ఆగిపోయిందో అన్నమయ్య పార్క్ వరకు వచ్చి అది పూర్తి చేస్తామని మా జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా హామీ ఇవ్వడం జరిగింది అనకాపల్లి విషయంలో. ముఖ్యంగా రైతులకు సంబంధించి ఏవైతే 11 గ్రోయిన్స్ ఉన్నాయో అన్ని గ్రోయిన్స్ తక్షణమే అవన్నీ పూర్తిగా తయారు చేసి రైతుల కాలువలు కూడా పక్కగా చేసి రైతులకు అందరికి కూడా ప్రతి చుక్క నీరు రైతుకి ప్రతి ఎకరాకి అందే విధంగా కార్యక్రమం చేస్తాననేసి హామీ ఇవ్వడం జరిగింది. వీటితో పాటు మనకి డంపింగ్ యార్డు ఏదైతే జటిలమైన సమస్యగా ఉందో దాని మీద పూర్తి స్థాయిలో మాట్లాడి దానికి ఒక మంచి ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి పెట్టి కాలుష్యం రహిత ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి తీసుకురావాలనేది పరిష్కారం చేస్తామని చెప్పారు. రైతులకు సంబంధించి ఇంకొక ముఖ్యమైన విషయం, ఆనాడు వివి రమణ గారు ఏవైతే కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీని తీసుకొచ్చి ఇక్కడ స్థాపించారో అది నిర్వీర్యం అయిపోయి మూతపడ్డదో ఈ గత 5 సంవత్సరాలుగా. అటువంటి ఫ్యాక్టరీల స్థానంలో ఇది ఒకటే కదా, ఇది ఏటికొప్పాక, తాండవ, భీమసింగ్, అటు శ్రీకాకుళంలో ఒకటి, ఆమదాలవలస, వీటి స్థానంలో ఒక ఎథనాల్ ఫ్యాక్టరీ పెట్టాలని హెచ్పిసిఎల్, ఐఓసి, ఇండియన్ ఆయిల్ ఏవైతే ఉన్నాయో వాటితో అనుసంధానమై 20% బ్లెండింగ్ కెపాసిటీ ఉంది కాబట్టి వాటితో కలిపి పెట్టాలని నిన్న ప్రకటించారు. విషయం ఏంటంటే ఆర్ఈసిఎస్ గతంలో ఎంతో వైభవం ఉండి ఆనాడు పెద్దలు పివి రమణ గారు, స్వర్గీయ పివి రమణ గారు టైంలో తీసుకొచ్చినటువంటి ఆర్ఈసిఎస్ పూర్తిగా నిర్వీర్యం చేసి పూర్తిగా కొలగొట్టబడి అది ఏపీఈపీడీసీఎల్లో కలిపేయడం జరిగింది. మళ్ళీ దాన్ని డీమెర్జ్ చేసి మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చి మళ్ళీ కోఆపరేటివ్ సొసైటీగానే కొనసాగించాలని ఆయన హామీ ఇవ్వటం జరిగింది. ఇది రైతులకు చాలా ఉపయోగపడే విషయం, రైతులందరూ కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు రావడానికి అనుకూలంగా ఉండే విధంగా ఏవైతే పారిశ్రామిక వాడలు ఏర్పాటు చేసే ప్రక్రియకి భూములు తీసుకున్నారో ఇటు రాజుపాలెం కానీ, శంకరం కానీ, కోడూరులో వీటన్నిటిలో కూడా పరిశ్రమలు వచ్చే విధంగా వారు కృషి చేయడమే కాకుండా విద్యార్థులకి, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని, నైపుణ్య శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. ఇవన్నీ ఇంకా అలా చెప్ప చాలా ఉన్నాయి. ఇంచుమించుగా అనకాపల్లిలో ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వారు తెలియని విషయాలు కూడా నిన్న ప్రస్తావించారు. అంటే పూర్తి అవగాహనతో చేసినటువంటి ప్రక్రియగా, ఏదో నోటి మాట కాకుండా తూచా తప్పకుండా ఇవి చేసి తీరుతామనేసి చెప్పినందుకు వారికి అనకాపల్లి ప్రజల తరపున, అనకాపల్లి నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, ప్రజలు అందరూ కూడా నేను కోరేది ఏవైతే కార్యక్రమాలు చెప్పామో అవి తూచా తప్పకుండా రేపు అధికారంలోకి వచ్చాక పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ, ఈ మూడు పార్టీల ఆధ్వర్యంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేస్తాం, తలపెడతాం, పూర్తి చేస్తాం. అదేవిధంగా మెగాలయ ఒకటి ఉంది ఇక్కడ, సినిమా ఇది ఈ వెనక చెర్లోపల ఖండంలో 2 ఉన్నాయి. గతంలో ల్యాండ్ ఎక్వైర్ చేసి చాలా కాలం పెండింగ్ ఉంటే అవి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా ప్రభుత్వ హయాంలో 2008లో అనుకుంటాను, అది మెగా లేఅవుట్ అని ఇక్కడ 60 ఎకరాలు, ఆ పక్కనేమో రాజీవ్ గృహకల్ప అనేసి పెట్టాం. అవి రెండు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పూర్తి కాకుండా అట్టగా ఉన్నాయి. ఈ 15-20 సంవత్సరాలు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రాజధాని రైతులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ అదే రైతులు ఇబ్బంది పడుతున్నారు. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే అది మెగా లేఅవుట్ తక్షణమే పూర్తి చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఇక కోర్టు భవనాలు, ముఖ్యంగా కోర్టు భవనాల సముదాయం ఒకటి ఏర్పాటు చేయాలని, ఒక మంచి జిల్లా లైబ్రరీ చేయాలని, అన్నిటికంటే ముఖ్యమైనది సామాజిక వర్గాలకు సంబంధించి ఏవైతే సామాజిక భవనాలు కావాలో గతంలో మీకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గోవింద సత్యనారాయణ గారు కాపు సామాజిక భవనానికి 1 ఎకరా 70 సెంట్లు స్థలం కేటాయించి 50 లక్షలు కేటాయిస్తే అది వైసీపీ ప్రభుత్వం వచ్చాక అవి రద్దు చేసి అందులో వైసీపీ పార్టీ కార్యాలయం నిర్మించుకున్నారు. ఎంత దురదృష్టం చూడండి, ఒక సామాజిక వర్గానికి కేటాయించినటువంటి భవనాన్ని ఆ నిధుల్ని పక్కకు పెట్టి కొన్ని ఏదో ప్రభుత్వ కార్యాలయం ఏ హాస్పిటల్లో లేదంటే ఏదో చేస్తుంటే వేరే, అవి కూడా ఏం చేయలేదు. అందువల్ల జిల్లా హెడ్ క్వార్టర్స్ కాబట్టి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కాపు సామాజిక భవనాన్ని గతంలో చెప్పాం కోటి రూపాయలతో నిర్మించే కార్యక్రమం చేస్తాను. అది ఒకటే కాకుండా మీకు ఎస్సీలకి అదే అంబేద్కర్ గారి పేరుతో, బాబు జగజీవన్ రామ్ పేరుతో మనకి సామాజిక భవనాలు నిర్మించాలని అనుకున్నాం జిల్లా హెడ్ క్వార్టర్స్లో. వాటితో పాటు ఇతర సామాజిక వర్గాలు, యాదవ సామాజిక వర్గం ఉంది, ఆర్యవైశ్య ఉంది, విశ్వబ్రాహ్మణులు ఉన్నారు, వీటందరికీ కూడా జిల్లా హెడ్ క్వార్టర్స్లో సామాజిక భవనాలు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఇతర వివిధ వర్గాలు ఉన్నాయి, ఇంకా అవి కొన్ని ప్రస్తావించలేదు కానీ అవి కూడా పెట్టి ఒకే దగ్గర కాంప్లెక్స్లో అవి కూడా ఆ సామాజిక భవనాలన్నీ కూడా నిర్మించాలనే ఆలోచనతో ఈ జనసేన పార్టీ ప్రజలకి హామీ ఇస్తుంది. త్వరలోనే ఇవేవైతే అనుకున్నామో, ఈ మేనిఫెస్టో పాయింట్స్ ఏవైతే అనుకున్నామో ఈ డ్రాఫ్ట్ ప్రజల ముందు పెట్టి ప్రజలు అన్ని వర్గాల ప్రజల్ని, అందులో ఇంటలెక్చువల్స్ కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారులు కానీ, కార్మికులు కానీ, రైతులు, కర్షకులు, మహిళలు, విద్యార్థులు, వీళ్ళందరినీ పెట్టుకొని వాళ్ళందరి తాలూకా ఆలోచనలు కూడా తీసుకొని పీపుల్స్ మేనిఫెస్టోగా తీసుకురావాలనేటువంటి ఆలోచన అయితే ఒకటి ఉంది. త్వరలోనే ఒక వారం రోజుల్లోనే అది రూపకల్పన చేసి ఒక రౌండ్ టేబుల్ పెట్టి మిమ్మల్ని కూడా పిలుస్తాం. అందులో మీరు కూడా భాగస్వాములు కావాలి. ఎందుకంటే చాలా సమస్యలు మీ నోటీస్ కూడా వస్తాయి, మీకు తెలిసిన సమస్యలు కూడా అంతు పెట్టి ఏవైతే ఆచరణ సాధ్యం అవుతాయో అటువంటి ఆచరణ సాధ్యమైనటువంటి పీపుల్స్ మేనిఫెస్టో ఒకటి తయారు చేసుకుందామనేసి తెలియపరుస్తూ ఈరోజు మరొకసారి నిన్న జరిగినటువంటి ఆ బహిరంగ సమావేశం, ర్యాలీ విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. జిల్లాలో మన అనకాపల్లి జిల్లాకి గతంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ హాస్పిటల్ ఉంది. దాన్ని 100 పడకల నుంచి 250 పడకలైతే విస్తరణ చేశారు. కానీ దాన్ని సరిపడగా అన్ని స్పెషాలిటీస్ లేవు ఇక్కడ, దానికి సరిపడా ల్యాబొరేటరీస్ లేవు. ఇవన్నీ కూడా కల్పించి జిల్లా ఆసుపత్రిగా, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా అది రూపొందించి బెడ్ స్ట్రెంత్ కూడా పెంచి ఒక జిల్లా రిఫరల్ హాస్పిటల్ కేజీహెచ్ ఎలా అయితే ఉందో ఆ స్థాయిలో అనకాపల్లి కూడా ఈ హాస్పిటల్ స్థాయిని పెంచాలనేటువంటి ఆలోచనతో ఉన్నామనేసి పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న హామీ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్ ఏదైతే ఉందో బెల్లం మార్కెట్ దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెంది దేశంలోనే రెండవ అతిపెద్ద మార్కెట్గా ప్రసిద్ధి చెందిన మార్కెట్ పూర్వ వైభవాన్ని కోల్పోయింది. దానికి కారణాలు పరిశీలించి అది ఏ రకంగా మళ్ళీ ఆ మార్కెట్ని పూర్వ వైభవం తీసుకొచ్చే కార్యక్రమం ఏ రకంగా చేయగలుగుతాం అన్నది కూడా వర్తకులతోనూ కార్మికులతోనూ చర్చించి తగు నిర్ణయం తీసుకొని అది రివైవ్ అవ్వడానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేస్తామని కూడా తెలియపరిచారు. వాటికి సంబంధించి తిరుపతి గతంలో మన అనకాపల్లి బెల్లాన్ని వెళ్ళి అక్కడ వెంకటేశ్వర స్వామి నైవేద్యాన్ని కానీ అక్కడ ప్రసాద కార్యక్రమాలకి ఉపయోగించేవారు. దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం వచ్చాక ఇక్కడ నుంచి ఆంధ్ర రాష్ట్రంలో తయారైన బెల్లం మరి వెంకటేశ్వర స్వామికి నైవేద్యం కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి తెప్పిస్తున్నారు. ఆ ప్రక్రియని ఆపి ఈ రాష్ట్రం నుంచే, ఇక్కడి నుంచి, అనకాపల్లి నుంచే మళ్ళీ అయ్యే విధంగా వారు చర్యలు తీసుకుంటారని కూడా తెలియపరిచారు. లో 4000 మందికి ఇచ్చే కార్యక్రమం చేశాము. అది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక టిడ్కో హౌసెస్గా దాన్ని రూపొందించి సుమారు 4000 ఇళ్ళు అక్కడ చేశారు. ఇంకొక 1200-1300 ఇళ్ళు శంకరంలో ఉన్నాయి. అవి కూడా అప్పుడు నిర్మాణం అయిపోయినా దానికి రోడ్లు అవి లేవు. అవన్నీ నీటి సదుపాయాన్ని కల్పించి అవన్నీ ప్రారంభించారు. కొన్నేమో ఆ గ్రామాలకు విలీన గ్రామాలకు సంబంధించి ఏవైతే అక్కడ ఇల్లులు కట్టారో 1200, 1300 అనుకుంటాను, 1200 అవి విశాఖపట్నం వారికి కేటాయించడం జరిగింది. అవి విశాఖపట్నం వారికి అక్కడ దగ్గరలోనే కేటాయింపు కార్యక్రమం చేసి ఇది పూర్తిగా స్థానికులకే ఉండే విధంగా ఏర్పాటు చేస్తాం, ప్రభుత్వం వచ్చిన వెంటనే తక్షణమే నిర్ణయం తీసుకుంటామని కూడా తెలియపరిచారు.